Welcome to my channel. నేను ఈరోజు అన్నం అన్నం మిగిలిపోయింది మిగిలిపోయిన దాన్ని వేస్ట్గా పాడేస్తారు. పాడేయకోకుండా ఇలాగ ఇలాగ చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో అన్నం వేసేసుకోవాలి. కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఒక మూడు రెండు గంటలు పెరుగు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. దీన్ని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా కచ్చాబిచ్చా చేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఒక స్పూన్కి జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి సన్నగా చీరుకొని ముక్కల కింద చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆనియన్ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక పాయ వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి.